డబ్బు ఎవరికి చేదు, త్వరలోనే బోలెడు డబ్బు పొందే అవకాశాలు ఉంటే కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. కొబ్బరికాయలు దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తాము. అలాంటిది ఎవరైనా నిద్ర లేచాక కొబ్బరి చిప్ప కనిపిస్తే వారికి డబ్బు వచ్చినట్లే. పాలతో దై దేవ విగ్రహాన్ని అభిషేకం చేస్తుంటారు. ఇలాంటి పాల వల్ల కూడా మనకు లక్కు తగిలే ఛాన్స్ ఉంది. నిద్ర లేచాక పాలు పెరిగి డైరీ ఉత్పత్తులు కనిపిస్తే త్వరలోనే ధనలక్ష్మిని చూస్తారంట. ఆవుల వల్ల కూడా ధనయోగం కలుగుతుంది. మీరు ఆవులు గడ్డి తింటున్నప్పుడు వాటి ముఖంలో ముఖం పెట్టి చూసారంటే మీకు డబ్బు వస్తున్నట్లు. లక్ష్మీదేవి, వినాయకుడు, సరస్వతికి చెరుకు గడలంటే ఇష్టము. మీరు అలా బయటికి వెళ్ళినప్పుడు మీకు చెరుకు గడలో చెరుకు తోట కనిపిస్తే మీకు కనకవర్షమే. మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు మీకు కుడివైపు ఒక కోతి లేదా కుక్క కనిపిస్తే మీరు ధనవంతులు అవుతారు. గబ్బిలాల్ని మనకు దరిద్రం అనుకుంటాం, కానీ మీ ఇంటి దగ్గర గబ్బిలం వచ్చి ఉన్నట్లయితే మీరు మరింత రిచ్ అవబోతున్నారని సూచిస్తుంది. ఒక కుక్క దానంతట అదే మీ ఇంటికి వస్తే మీరు ధనవంతులయ్యే ఛాన్స్ ఉంది. ఆకాశంలో తోకచుక్క, ఉల్క లాంటివి.